దేవుని వాక్యంలో నుంచి 73వ కీర్తన, 73వ కీర్తనలో ఒక మాట, చక్కటి మాట అక్కడ రాయబడింది. 73వ కీర్తన 12వ వచనం దయచేసి చదువుదాం. దయచేసి ఎవరైనా పరిశుద్ధ గ్రంథం తెరిచిన వారు చదవలసిందిగా ప్రభుపేట కోరుతున్న. 73 Psalms verse 9 18. 73వ కీర్తన 18వ వచనం.
నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు,
నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు
వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు.
వారిని పడవేయచున్నావు. చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే 73వ కీర్తన ఎవరు రాశారంటే ఆసాపు రాశాడు. ఎవరు రాశారండి? ఆసాపు కీర్తన అని మనం చెప్పవచ్చు. ఈ కీర్తనను ఆసాపు కీర్తన. ఎందుకు ఆసాపు కీర్తన రాశాడు అంటే ఈ కీర్తనలో నిజంగా ఆసాపు ఒక భయంకరమైన ఆలోచన కలిగి ఉన్నాడు. హల్లెలూయా, నేను భక్తిగా ఉన్నాను, నేను దేవునికి ఇష్టపూర్వకంగా ఉన్నాను, ఇష్టానుసారంగా జీవిస్తున్నాను, దేవునికి భయభక్తులు కలిగి జీవించాను, దేవుని బిడ్డగా ఉన్నాను, దేవునికి ప్రియమైన బిడ్డలుగా ఉన్నాను, అయినా నాకే ఎందుకు కష్టాలు, అయినా నాకే ఎందుకు బాధలని ఈ ఆసాపు ఏం చేశాడంటే కీర్తనలు రాసుకున్నాడు. చాలా భయంకర నిరుత్సాహంతో ఉండిపోయాడు. ఎవరు? ఆసాపు. భయంకరమైన కృంగుదల్లోకి వెళ్ళిపోయాడు ఆసాపు. అందుకే చాలాసార్లు మనం కూడా కొన్నిసార్లు ఏం చేస్తుంటామంటే కృంగిపోతూ ఉంటాం, నిరుత్సాహపడుతూ ఉంటాం, డిస్కరేజ్ అవుతూ ఉంటాం. ఏంటి ఇంత దేవుని సన్నిధికి వచ్చినా, దేవుని సన్నిధిలో గడిపినా, ఇంతగా ప్రార్థన చేసినా, ఇంతగా దేవుని పని చేసినా, పరిచర్లో ఉన్నా, ఇంతగా దేవుని కొరకు నిలబడినా, ఇంతగా నేను సేవ చేస్తున్నానే, ఎందుకు నాకు ఎందుకు ఈ భయంకరమైన పరిస్థితి వచ్చింది, ఎందుకు ఈ శ్రమలు వచ్చాయి, ఎందుకు ఈ బాధలు వచ్చాయని ఎన్నోసార్లు మనం ఏం చేస్తాం, నిరుత్సాహపడుతూ ఉంటాం. దేవుని దూషించు కొన్నిసార్లు ఎందుకు ఇంతగానే దేవుని దగ్గరగా ఉన్నా, ఆయనకు సమీపంగా ఉన్నా దేవుడు నాకు ఎందుకు ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నాడు, ఎందుకు ఇన్ని శ్రమలు నాకు వస్తున్నాయి, నేను ఏ పాపం చేశాను, ఏ తప్పు చేశాను అని ఎన్నోసార్లు ఆ ఆలోచనతో కలిగి ఉంటాం. ఇలాంటి ఆలోచన, అదే ఆలోచన ఈ ఆసాపుడు కలిగి ఉన్నాడు. అందుకే కీర్తన రాసుకున్నాడు. ఎందుకు చూడండి, చాలాసార్లు మనం కూడా దేవుని భయభక్తులు కలిగిన అతనికి దినమంతా బాధ కలుగుతుంది. ప్రియదేని బిడ్డ, మీరు చదివినట్లయితే ఈ వాక్యం చదివినట్లయితే దినమంతా ఆయన బాధపడుతున్నాడు. ఎందుకు ఇంతగా నేను దేవుని కొరకు జీవించాను, నాకు ఎందుకు ఇన్ని భయంకరమైన కష్టాలు వస్తున్నాయి, భయంకరమైన బాధలు సంభవిస్తున్నాయని ఈ ఆసాపు ఆ మనసు కలిగి ఉన్న నిరుత్సాహం మనసు కలిగి ఉన్నాడు. అయితే ప్రభువు ఆసాపుతో అంటున్నాడు, ఇంత భయంకరమైన, అంటే చాలాసార్లు మనం అనుకుంటాం భక్తిహీనులు లేకపోతే అన్యులు, అన్యజనులు బాగా ఉన్నారు, అన్యులు బాగా డబ్బు సంపాదించారు, బాగా మేడలు మిద్దెలు అన్నీ ఉన్నాయి, ఆ ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి, పిల్లలు వారు అన్నీ అనుభవిస్తున్నారు, ఎంత నిశ్చింతంగా ఉన్నారు వారు. దేవుని తెలియకపోయినా వారు ఎందుకు ఇంత క్షేమంగా ఉన్నారు, నిశ్చింతంగా ఉన్నారని కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటే బాధపడుతుంటాం. సేమ్ అదేవిధంగా ఆసాపు కూడా అదే విధంగా అనుకున్నాడు మనసులో, నేను ఇంతగా దేవుని కొరకు నిలబడ్డానే, నాకు ఇన్ని కష్టాలు ఎందుకు, ఇంతగా నేను ఉన్నానే, దేవుడు ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని బాధపడుతుంటే ప్రభు ఆసాపుతో అంటున్నాడు, భక్తిహీనులంట ఎట్లుంటారో తెలుసా? చూడండి 73వ కీర్తన 18వ వచనం చూడండి. 73వ కీర్తన 18వ వచనం, 18వ మాట.
నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు,
నీవు వారిని కాలు జారిన చోటునే ఉంచి ఉన్నావు,
వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు.
ఇక్కడ చూస్తే ఈ ఆసాపు ఆలోచన చేసినప్పుడు భక్తిహీనుల యొక్క స్థితి ఏమిటో దేవుడు ఆసాపుకు తెలియజేశాడు.
క్షణమాత్రంలోనే.
వారు చూడ్డానికి బాగా ఉంటారు, హల్లెలూయా, చూడ్డానికి అన్నీ ఉంటాయి, కానీ వారి యొక్క స్థితి ఏమిటో ఆసాపుకు దేవుడు తెలియజేశాడు. అందుకే ఇక్కడ చూసినట్లయితే 18వ మాటలో, భక్తిహీనులు నిశ్చయంగా నీవు వారిని కాలు జోరు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. భక్తిహీనులు వారు కాలు జారు చోటనే వారు ఉన్నారు. అంటే పడిపోయిన చోటనే వారు ఉంటారు కానీ తిరిగి లేవలేరు. భక్తిహీనులు ఏ విధంగా ఉంటుందో తెలుసా? పడిపోయినప్పుడు ఆ విధంగానే భయంకరమైన పరిస్థితిలో పడిపోతారు, కానీ వారు పైకి లేవలేని పరిస్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలాంటి స్థితి భక్తిహీనులది, అలాంటి స్థితి అన్యులది అని దేవుడు ఆసాపుకు తెలియజేశాడు. కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటాం. మన పరిస్థితులను బట్టి, మనకున్న శ్రమలను బట్టి, మనకున్న ఆటంకాలు లేకపోతే అడ్డంకాలు, సమస్యలు బట్టి బాధపడుతున్నారు. ఎందుకు ఇంతగా ఈ పరిస్థితి ఎందుకు నాకు సంభవించింది, ఇంతగానే దేవుని ఆరాధిస్తున్నానే, దేవుని కొనియాడుతున్నాను, దేవుని ఘనపరుస్తున్నానే, ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చిందని ఎన్నోసార్లు ఆసాబులాగా మనం ఆలోచిస్తూ, అయితే భక్తిహీనులంట వారు పడిన చోటనే, కాలు జారు పడిన చోటనే వారు అక్కడే ఉంటారు కానీ తిరిగి లేవలేరు. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఈరోజు ప్రభువును పడిపోయి ఒకవేళ సమస్యలో పడిపోయి ఉంటే, లేకపోతే బాధలో పడిపోయి ఉంటే, శ్రమల్లో ఒకవేళ ఉంటే, దేవుడు నిన్ను ఆ శ్రమల్లోనే ఉంచడు కానీ దేవుడు ఆ పరిస్థితి నుంచి నీకు పైకి లేపుతాడు. అక్కడే నిన్ను పెట్టాడు. నువ్వు కాలు జారిన చోటనే దేవుడు పెట్టడు కానీ దేవుడు ఆ పరిస్థితి నుంచి పైకి లేపుతాడు. కానీ భక్తిహీనులు అలాంటి పరిస్థితి లేదు. వారు పడిపోయిన చోటనే వారు ఉంటారు, తిరిగి లేవలేని స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రియదేని బిడ్డ, ఆసాపుతో అంటున్నాడు, నువ్వు వారి కొద్ది దినాలు మాత్రమే వారు క్షేమం ఉంటుంది, కొన్ని రోజులు మాత్రమే వారు ఏముంటారు, క్షేమంగా ఉంటారు. కానీ వారు తిరిగి ఒకవేళ పడిపోతే వారు ఏం చేయాలి, అక్కడే పడిపోతారు, పైకి లేవలేని స్థితిలోకి వాళ్ళు ఉంటారు. కానీ మనకైతే అలాంటి స్థితి మనకి ఇవ్వకుండా దేవుడు ఏం చేస్తాడు తెలుసా, పడిపోయినా సరే దేవుడు ఆ పడిపోయిన చోటు నుండి మనకి పైకి లేపుతాడు. ప్రియదేని బిడ్డ, ఆ పడిపోయిన పరిస్థితి నుంచి దేవుడు మనకి పైకి లేపి మనకు విడుదల అనుగ్రహించే దేవుడు. ఈరోజు ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని జనాంగమా, ప్రభు మాట్లాడుతున్నావు. ఈరోజు ఇక్కడున్న మన అందరిలో ఒకే ఆలోచన ఉంటుంది. నేను కూడా ఎన్నోసార్లు భయంకర పరిస్థితిలో నేను దేవుణ్ణి చనిగాను, గొనిగాను. ఎన్నోసార్లు నన్ను ఎందుకు ఈ పరిస్థితి సంభవించింది, నాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని మనం ఎన్నోసార్లు దేవుని సనిగి ఉంటాం. అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను పడిపోయిన చోటునే పెట్టాడు, కానీ దేవుడు నువ్వు పడిపోయిన ఎక్కడైతే పడిపోయావో ఆ ప్రాంతంలోనే దేవుడు నిన్ను నిలబెడతాడు. ఆ ప్రాంతంలోనే దేవుడిని పైకి లేపుతాడు. ప్రియదేని బిడ్డ, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్త దగునట్లు దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. ప్రియదేని బిడ్డ, నేను బలహీనులుగా ఉన్నాను, నాకు రోగం వచ్చింది, నాకు ఇలాంటి పరిస్థితి వచ్చి ఇలాంటి సమస్యలతో నేను సతమతం అవుతున్నాను అని అనవనవసరం లేదు. కానీ దేవుడు ఆ పరిస్థితి నుంచి నిన్ను పైకి లేపుతాడు. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుడు, అలాంటి ధన్యత నీకు నాకు ఇచ్చాడు. అలాంటి కృప భక్తిహీనులకు లేదు, అన్యులకు లేదు, దేవుని ఎరగని వారికి లేదు. కానీ దేవుని తెలుసుకున్న బిడలుగా మనకు ఆ ధన్యత ఉంది. ప్రియదేని బిడ్డ, ఎక్కడైతే పడిపోయావో ఆ ప్రాంతంలోనే పైకి లేపే గొప్ప దేవుని మనం కలిగి ఉన్న ఉదయకాల సమయం. హల్లెలూయా. ఏ ప్రాంతంలో అయితే పడిపోయావో ఆ ప్రాంతం నుంచి నేను పైకి లేపే గొప్ప దేవుడు మన దేవుడు. అలా అందుకే ఆసాపుతో ప్రభు అంటున్నాడు, నీకు క్షేమం ఉంది, నువ్వు పడిపోతావు, అయితే పడిపోయిన చోట నేను పెట్టను, కానీ నిన్ను ఎక్కడైతే పడిపోయావో ఆ ప్రాంతం నుంచి నేను లేపుతాను. కానీ అన్యులకు లేకపోతే భక్తిహీనులకు అలాంటి స్థితి ఉండదు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, ఈరోజు ప్రభు ఒకవేళ ఇలాంటి ఆలోచన కలిగి ఒకవేళ మనం ఉన్నట్లయితే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు కాలు జారిన చోటనే పడవు, కానీ నీ దేవుడు నిన్ను ఆ పరిస్థితి నుంచే పైకి లేపుతాడు. ప్రియదేని బిడ్డ, ఒకవేళ నువ్వు పడిపోయినావో, ఒకవేళ దేవుని విడిచి దేవుని మరిచిపోయి పడిపోయావేమో, ఒకవేళ దేవుని విడిచి దేవుని మర్చిపోయామో, అయితే ప్రభు అంటున్నాడు. అందుకే దేవుని వాక్యం సెలవు, నీతిమంతుడు 7 మార్లు పడినను వాడు తిరిగి లేస్తాడు. ఎందుకో తెలుసా? భక్తిహీనులకు అలాంటి కృప ఉండదు, అలాంటి స్థితి ఉండదు. హల్లెలూయా. నీతిమంతులుగా మనకు అలాంటి ధన్యత, అలాంటి అద్భుతమైన ఆశీర్వాదం ప్రభు మనకి ఇచ్చాడు. ఒకవేళ పడిపోయినా తిరిగి లేపే గొప్ప దేవుడు మన దేవుడు. పడిపోయినా తిరిగి మనం లేపే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఇక్కడ ఉదయకాల అసలు ప్రభునందు మనం సంతోషించాలి. ప్రియదేవుని ప్రభునందు ఆనందించాలి. ఒకవేళ పడిపోయిన ఎన్నోసార్లు పడిపోతుంటాం, జారిపోతుంటాం. ఎందుకంటే మనుషులుగా మనం ఎన్నోసార్లు పడిపోతుంటాం ప్రియదేవుని బిడ్డ.
దేవునికి విరోధంగా పని చేస్తుంటాం, దేవునికి ఇష్టం లేని పని చేస్తుంటాం. అయితే ఆ పరిస్థితిలో కూడా దేవుడిని నిలబెట్టే గొప్ప దేవుడు మన దేవుడు. నిలబెట్టే ఆ పరిస్థితిలో దేవుడిని నిలబెట్టే దేవుని కొరకు జీవించే గొప్ప దేవుడు, జీవింపజేసే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అందుకే పరిశుద్ధ దగ్గర ఎంతోమంది భక్తులు పడిపోయినా తిరిగి వారిని లేపే గొప్ప దేవుడు ప్రియదేని బిడ్డ. పేతురు ఏం చేశాడు? 3 సార్లు బొంకాడు. ప్రభు ఆల్రెడీ చెప్పాడు, యేసే అన్నాడు, మీరు నువ్వు నన్ను బొంకుతావు, 3 సార్లు బొంకుతావు అన్నాడు. ఎవరో తెలియదు అని చెప్తావు అన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే పేతురు బొంకాడో తెలుసుకున్నాడు. ఎప్పుడైతే ఆ కోడి కూసిందో వెంటనే అతడు ఏమయ్యాడు తెలుసుకున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు చెప్పారో అది ఎప్పుడైతే బొంకాడో, మూడోసారి బొంకాడో, తెల్లవారింది, కోడి కూసింది. అప్పుడు అనుకున్నాడు, యేసు ప్రభు చెప్పినట్టుగా నేను 3 సార్లు బొంకాను. నిజంగా ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే ఆ మాటను గుర్తు చేసుకున్నాడో, ఆ మాట యేసు ప్రభు పలికిన మాటను జ్ఞాపకం చేసుకున్నాడో, పేతురు జీవితం పూర్తిగా మారిపోయింది. హల్లెలూయా. ముందులాగా పేతురు లేడు. ముందులాగా యేసుప్రభు ఎవరో నాకు తెలియదు అని చెప్పలేదు. కానీ ఎక్కడికి వెళ్ళినా పేతురు ఏం చేస్తాడు? సాక్ష్యం ఇస్తున్నాడు, నేను యేసు ప్రభునందు ఉన్న వ్యక్తిని, నేను యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తిని, సువార్తను ప్రకటించే వ్యక్తిని. బాగా చక్కగా ఏం చేసేవాడు తెలుసా? పేతురు సువార్త ప్రకటించేవాడు. ప్రియదేవుని బిడ్డ, ప్రియదేవుని బిడ్డ, పడిపోతున్న కొన్నిసార్లు ప్రభు మనకి ఏం చేస్తాడు తెలుసా? లేపుతూ ఉంటాడు. సేవకుల ద్వారా, వాక్యము ద్వారా, పరిస్థితుల ద్వారా పడిపోయినట్లు అనిపిస్తుంది. కానీ పడిపోకుండా దేవుడు మళ్ళీ కాపాడే దేవుడు. ప్రియదేవుడు, మన కాలు జారి పడిపోకుండా మనల్ని ఎత్తి పట్టుకునే దేవుడు. ఈరోజు నువ్వు అలాంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే, ఈ లోకంలో అందరూ కూడా పడిపోయిన వారే, అందరూ పర్ఫెక్ట్ కాదు, పరిపూర్ణం కాదు, ఎవరు గారు, అందరూ పడిపోతూ లేస్తూ ఉంటాం. దేవుడు నిజంగా నీకు నాకు అలాంటి ధన్యతను దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే భక్తిహీనులకు అలాంటి ధన్యత ఇవ్వలేదు, కానీ మనకు దేవుడు అలాంటి ధన్యతనిచ్చాడు. పడిపోయిన తిరిగి నిలేపే, తిరిగి లేచే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా మనం చూసినట్లయితే చూడండి, కీర్తన 92వ కీర్తన 7వ వచనంలో ఒక మాట ఉంది. కీర్తన Psalms 92, Psalms 7th words, 92వ కీర్తన 7వ వచనం దయచూద్దాం.
నిత్య నాశనము నొందుటకే గదా
నిత్య నాశనం నొందుటకే కదా
భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు.
ఆ భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చెదరు. హల్లెలూయా. ఇక్కడ ఆసాపు ఆలోచన చేసినప్పుడు భక్తిహీనుల యొక్క స్థితి ఏమిటో దేవుడు చెప్పాడు. భక్తిహీనుల స్థితి ఎట్లుంటుందో తెలుసా? మొట్టమొదటిగా వాళ్ళు కాలు జారిన చోటనే వారు పడి ఉంటారు, తిరిగి పైకి లేవలేరు. కానీ రెండోదిగా మనం చూసినట్లయితే భక్తిహీనులు వారు నిత్య నాశనం పొందుటకే వారు ఉన్నారు.
భక్తిహీనుల యొక్క స్థితి ఏంటి? నిత్య నాశనము. హల్లెలూయా. ఇందాక మనం చదువుకున్న 92వ కీర్తనలో నిజంగా 7వ వచనంలో చూసినట్లయితే నిత్య నాశనం నొందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పించుదురు. మనం అనుకుంటాం వారు భక్తిహీనులే, వారు అన్యులే, దేవుని తెలియక ఉన్నారు, వారు ఎందుకు ఇంత బాగా వారు వర్ధిల్లింపుతున్నారు, చిగురుస్తున్నారు, ఫలభరితముగా వారు జీవిస్తున్నారు, వారి జీవితం ఏ బాధ లేదు, కష్టం లేదు, ఇబ్బంది లేదు, కరువు లేదు, కాటకాలు లేదు, ఏమి లేదు, వారు సంతోషంగా ఉన్నారని ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాం మనసులో. అయితే ఆసాబు అదేవిధంగా అనుకున్నాడు. అందుకే ప్రభు ఏం చేస్తున్నాడు? ఆసాబుతో మాట్లాడుతున్నాడు. భక్తిహీనులు ఏం చేస్తారు? చిగురుస్తారు. వారు అప్పటికప్పుడే గడ్డి పూలు ఎట్లుంటుంది ఉదయం అంటే ఆ గడ్డి పువ్వు పూసిన వెంటనే ఎన్నో రోజులు సంవత్సరాలు ఉంటుంది ఆ గడ్డి పువ్వు? ఉండదు ప్రియదండి. ఆ గడ్డి పువ్వు ఎన్ని రోజులు ఉంటుంది? ఎంత సమయం అంటే గంట 2 గంటలు, మధ్యాహ్నం లోపల ఆ గడ్డి పువ్వు ఏమవుతుంది? వాడిపోతుంది. అదేవిధంగా భక్తిహీనులు ఆ విధంగా ఏమవుతారంటే చిగుర్చుతారు, చిగురించుతారు. హల్లెలూయా. చెడు పనులు చేయవారందరూ ఏం చేస్తారంట? చెడు పనులు వారు చేయవారందరూ కూడా ఏమవుతారంట? పుష్పించుదురు. అలలు భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, నిత్య నాశనము నొందుటకే కదా. భక్తిహీనులు నిత్య నాశనం నొందుటానికి వారు చిగురించుతారు. అప్పటికప్పుడు బాగా, అప్పటికప్పుడు వారు ధనవంతులుగా లేకపోతే ఆస్తి పరులుగా వారు ఏమవుతారు? కనబడతారు. కానీ వారు నిత్య నాశనానికే. హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు. కానీ మనకు అలాంటి స్థితి ఉండదు. కానీ దేవుడు ఎల్లప్పుడూ మనకి ఎలాంటి స్థితిని అనుగ్రహిస్తాడో తెలుసా? ఒక అద్భుతమైన ఆశీర్వాదకరమైన జీవితం మనకు అనుగ్రహిస్తాడు, దీవెనకరమైన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు మనకు కరువు రాదు. కరువు వచ్చినట్లు అనిపిస్తుంది కానీ మనకు సర్వ సమృద్ధిని అనుగ్రహించే గొప్ప దేవుడు మన దేవుడు. కరువు వస్తుందని అనిపిస్తుంది కానీ ఆ కరువులో కూడా దేవుడు సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ప్రియదేవుని బిడ్డ, ఇస్సాకు ఏం చేశాడు తెలుసా? కరువులో ఏం చేశాడు? విత్తనం వేశాడు. హల్లెలూయా. ఆ కరువులో విత్తనం వేశాడు. ఆ చుట్టూన్న వారందరూ ఎగతాళి హేళన నవ్వుకుంటున్నారు. ఏంటి ఈయన కొంచెమన్నా ఏమైనా ఉందా, తెలివి ఉందా, ఈయన ఈ కరువులో విత్తనం వేయడం ఏంటి, అసలు తినడానికి అది ఏం లేదే, అయితే ఈయన విత్తనం భూమిలో పాతుని వేస్తున్నాడని చాలామంది ఇస్సాకును చూసి ఎగతాళి చేశారు ప్రియదేవుని బిడ్డ. అయితే నిజంగా ఎలాంటి గొప్ప అద్భుతమైన కార్యాన్ని ఇస్సాకు జీవితంలో దేవుడు చేశాడో తెలుసా? ఇస్సాకు విత్తనం వేశాడు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఆ కరువు సమయంలో విత్తనం వేయగా నూరంతల పంటను ఇస్సాకు పొందుకున్నాడు. నూరంతలు, మామూలుగా కాదు, నూరంతల పంటను పొందుకున్నాడు. దానికి కారణం ఏంటంటే విశ్వాసంతో ఏం చేశాడు? ఇస్సాకు విత్తనం వేశాడు.
హల్లెలూయా. కొన్నిసార్లు మనం కూడా కరువు లాంటి సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఏమీ లేని పరిస్థితి కొన్నిసార్లు వస్తుంది. మన దగ్గర తినడానికి కూడా తిండి లేని పరిస్థితి కొన్నిసార్లు సంభవిస్తుంది. ఆ పరిస్థితిలో నువ్వు పడిపోవడమో, లేకపోతే దేవుని విడిచి పారిపోవడమో, దేవుని మర్చిపోవడమో కాదు, కానీ ఎప్పుడైతే ఆ పరిస్థితిలో దేవుని వైపు చూస్తావో దేవుడు నిన్ను గొప్పగా ఎలాంటి ఆశీర్వాదం అంటే కరువులో కూడా దేవుడు సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కరువులో కూడా దేవుడు సర్వ సమృద్ధిని అనుగ్రహించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం ప్రియదేని బిడ్డ. కాబట్టి భక్తిహీనులు అంతకంతకు అనుకుంటే భక్తి వాళ్ళు ఏంటి ఎంత బాగా ఉన్నారు, అన్ని మంచిగా చదువుకుంటున్నారు. ముఖ్యంగా యూత్ యవనస్తులు ఏమనుకుంటారంటే, మా ఫ్రెండ్స్ వారు అన్యులు, దేవుని తెలియని వారు, దేవుని ఎప్పుడూ ఎరగని వారు, వారు బాగా ఉన్నారు, మంచి మార్కులు వారికి వస్తున్నాయి, మంచి జీవితం వారికి ఉంది, ఉద్యోగాలు వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళినా వారే ఫస్ట్ ర్యాంక్స్ ఫస్ట్ వస్తున్నారు, ఎందుకు నాకెందుకు ఈ పరిస్థితి వచ్చిందని చాలాసార్లు యవనస్తులు అనుకుంటుంటారు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రియదేని బిడ్డ, వారు అప్పటికప్పుడే చిగురుస్తారు, కానీ నిజమైన శాశ్వతమైన ఆశీర్వాదం మనకే ఉంటుంది. అలా దేవుని బిడ్డలకు మనకే ఉంటుంది శాశ్వతమైన ఆశీర్వాదం. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదం, ఏ పని చేసినా ఆశీర్వాదం, ఏ పరిస్థితికి వెళ్ళి ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు ఆ పరిస్థితి నుంచి నిన్ను విడిపించే గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి భక్తిహీనులకు అలాంటి పరిస్థితి ఉండదు, వారు అప్పటికే చిగురుస్తారంట. ఇందాక చదువుకున్న భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పిస్తారు. చెడ్డ పనులు చేసి బాగా ఇల్లులో పెద్ద పెద్ద మేడలు కట్టించుకుంటారు, దానివల్ల ప్రయోజనమా? ప్రయోజనం లేదు. చెడ్డ చెడ్డ పనులు చేసి లంచాలు తీసుకుని రకరకాల అన్యాయం సంపాదించిన డబ్బుతో ఏం చేస్తారు? మేడలు మిద్దెలు బంగ్లాలు కట్టించుకుంటారు, కానీ దానివల్ల ప్రయోజనం లేదు. అది కొద్ది వరకే, అది నిత్య నాశనానికి నొందుటకే కదా. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి సోదరుడు ప్రభు మాట్లాడుతున్నాడు, ఇక్కడ నువ్వు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, భయపడొద్దు. నాకేం పరిస్థితి, ఎందుకు యేసయ్యని నమ్ముకున్నాను, ఆయన మీద ఆధారపడ్డాను కాబట్టి నాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని బాధపడిన అవసరం లేదు. ఒకరోజు వస్తుంది ఖచ్చితంగా దేవుడు మన విజయ ఉత్సవములతో ఊరేగించే గొప్ప దేవుడు మన దేవుడు, విజయంతో ఊరేగించే దేవుడు. హల్లెలూయా. యెహోవా ఈరేగా అన్నీ ఆయనే సమకు చేసే అనుగ్రహించే గొప్ప దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మూడోదిగా మనం చూసినట్లయితే సామెతలు 4వ అధ్యాయం 19వ మాటలో చూద్దాం. చూడండి, సామెతలు 4:19. సామెతలు భక్తుల యొక్క స్థితి ఏంటో నేను తెలియజేస్తున్నాను. సామెతలు
భక్తిహీనుల
4:19వ మాట, 19వ మాట.
మార్గము
భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము,
గాఢాంధకారమయము, తాము దేని మీద పడునది వారికి తెలియదు.
వారికి తెలియదు. హల్లెలూయా. మనం చూసినట్లయితే భక్తిహీనుల మార్గము గాఢాంధకారము కారమయము. హల్లెలూయా. భక్తిహీనుల మార్గం ఎట్లాంటిది తెలుసా? గాఢాంధకారమయము, చీకటి మయం. ఎక్కడ చూసినా చీకటి, ఎక్కడ చూసినా గాఢాంధకారం, ఎక్కడ చూసినా చీకటి కమ్ముకుంటుంది. ఎందుకంటే వారి జీవితం సరిగా లేదు, వారి జీవితం దేవునికి ఇష్టానుసారంగా వారు జీవించలేదు కాబట్టి వారు ఎక్కడి వెళ్ళినా చీకటే.
వెలుగు రాదు. అయితే ప్రభు మనతో మాట్లాడుతున్న ఉదయకాల సమయంలో నువ్వు దేవుని బిడ్డగా భక్తిగాను జీవిస్తున్న, దేవుని యందు భయభక్తులుగా జీవిస్తున్న నీవు ఎక్కడికి వెళ్ళినా వెలుగు మయంతో నువ్వు జీవించబోతున్నావు. ఎక్కడికి వెళ్ళినా వెలుగు, ఆయన వెలుగుని మీద ప్రకాశిస్తుంది. ప్రియదేని బిడ్డ, ఆయన వెలుగు, నీతి వెలుగు, నీతి కిరణము నీ మీద ఉదయింపజేస్తుంది. కాబట్టి భయపడిన అవసరం లేదు, బాధపడిన అవసరం లేదు. నాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఈరోజు చాలామంది జీవితాల్లో మనం చూసినట్లు ఇదే ఆలోచన, ప్రతి ఒక్కరిలో ఇదే ఆలోచన. కొన్నిసార్లు నా జీవితం కూడా ఆలోచన, ఎందుకు నేను ఇంత సేవ చేస్తున్నా, ఎందుకు నాకు ఆ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఇంతగానే దేవుని మీద ఆధారపడ్డానే, దేవుని కొరకు నిలబడ్డానే, నాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఎన్నోసార్లు నేను కూడా దేవుని సన్నిధిలో బాధపడి కన్నీరు గార్చాను. అయితే ప్రభు ఇక్కడ ఆసాపు కూడా అదే విధంగా మనసులో అనుకుంటూ, ఎందుకు ప్రభా ఇంత క్షేమం, వారు నిశ్చింతంగా ఉన్నారు, అన్యులు భక్తులు బాగా ఉన్నారు, అన్నీ సంపాదించారు, ఏది కొదవ లేకుండా కొరత లేకుండా, ఉద్యోగాలు, వారి పరిస్థితి, వారి హోదా, వారి పొజిషన్, వారికి అన్నీ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, మంచిగా చదువుతున్నారు, ఉద్యోగాలు అన్నీ ఉన్నాయి, కానీ నాకెందుకయ్యా ఇలాంటి పరిస్థితి, ఎందుకు ఇలాంటి పరిస్థితి నాకు సంభవించిందని ఆసాబులాగా ఎన్నోసార్లు మనం కూడా అనుకొని ఉంటాం. ప్రియదేని బిడ్డ, దేవుని గొనిగి ఉంటాం, సనిగి ఉంటాం. ఇంతగా ప్రార్థన చేసి తెల్లవారుజామున లేచి 3 గంటలకు లేచి నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది? 5 గంటలకు లేచి నేను ప్రార్థన చేస్తున్నాం, ప్రతి క్షణం నేను దేవుని ప్రార్థన చేస్తూనే ఉన్నానే, దేవునికి తలస్తూనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళినా ఆయన నామాన్ని ఘనపరుస్తూనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన్ని మహిమపరుస్తూనే ఉన్నాను. ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది? ఎందుకు నాకు ఈ రోగం వచ్చింది? ఎందుకు నాకు ఉద్యోగం రావడం లేదు? ఎందుకు నా జీవితం ఫలభరితంగా లేదు, శుభకరమైన ఆనువాలు నా జీవితం కనపరచడం లేదు అని ఎన్నోసార్లు మనం అనుకోని ఉంటాం ప్రియదేని బిడ్డ, ఆసాబులాగా. అయితే ప్రభు ఆసాబు యొక్క మనోనేత్రాలు దేవుడు తెలియజేశాడు, తెరవజేశాడు. ఆసాబు అలాంటి ఆలోచనలు ఉండిపోయాడు, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? కానీ ఆసాబుతో ప్రభు సూటిగా మాట్లాడు. ఎందుకో తెలుసా? వారు గడ్డి పూల వలె వారు చిగురించెదరు, కానీ చెడు పనులు వారు చేయవారందరూ పుష్పిస్తారు, కానీ అది కొద్దిసేపు మాత్రమే, అది శాశ్వతంగా వారు జీవించరు. శాశ్వతంగా వారు ఆ అద్భుతమైన జీవితాన్ని వారు జీవించరు, వారు నిత్య నాశనం నొందుటకే కదా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి భక్తిహీనుల స్థితి ఏంటో తెలుసా? మొట్టమొదటిగా వారు ఏం చేస్తారంటే కాళ్ళు జారిన చోటనే అక్కడే పడి ఉంటే, పడిపోయినప్పుడు వారు తిరిగి లేవలేరు. కానీ దేవుడు మనల్ని లేపుతాడు ప్రియదండి. మనం ఎక్కడైతే పడిపోతామో ఆ ప్రాంతంలోనే లేచి నిలబెట్టే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఆ ప్రాంతంలో ఉండిపోం, అక్కడే ఆ ఊబిలోకి వెళ్ళిపోం, తిరిగి మనల్ని పైకి లేపుతాడు. పేతురు మునిగిపోతున్నప్పుడు, పేతురు ఆ నీళ్ళలో మునిగిపోతున్నప్పుడు దేవుడు యేసుప్రభు చూస్తూ ఉండలేదు ప్రియదేని బిడ్డ. ఆయన చేయి పట్టుకుని ఏం చేశాడో తెలుసా? పైకి లేపాడు.
ఆ పేతురు నా మాట వినకుండా పేతురు నాలాగా నడచాలనుకుంటున్నాడు కాబట్టి పేతురు మునిగిపోవాల్సిందే, ఈయన గతి ఇది, ఈయన సముద్రంలో మునిగిపోవాల్సిందే అనుకోలేదు యేసయ్య. కొన్నిసార్లు మనము ఈ విధంగా ఆలోచిస్తుంటాం, వాడు నా మాట వినకుండా చేశాడు కాబట్టి వానికి ఈ పరిస్థితి జరగాల్సిందే, ఈ గతి పట్టాల్సిందే అని ఎన్నోసార్లు మనుషులుగా మనం ఆలోచన చేస్తాం. కానీ యేసు అలాంటి దేవుడు కాదు ప్రియదేని బిడ్డ. పేతురు మునిగిపోతుంటే నువ్వు నాలాగా నువ్వు సముద్రం నడుస్తావా? నేను లోక రక్షకుణ్ణి, నేను సర్వాధికారి అని సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి, నువ్వు నాలాగా నడవగలవు అనుకోలేదు యేసయ్య. పేతురు ఆ మనసులో ఆలోచన కలిగిందంటే అంతే. పేతురు అంటున్నాడు, అయ్యా నేను నీతో నీలాగా నేను నీళ్ళ మీద నడవచ్చా అన్నప్పుడు యేసయ్య అంటున్నాడు, నడు. అప్పుడు పేతురు ఎప్పుడైతే నీళ్ళ మీద నడుస్తూ వచ్చాడో యేసయ్య చాలా సంతోషపడ్డాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే పేతురు ఆ నీళ్ళ వైపు అతని చూపు పడిందో, నీళ్ళను చూశాడో, పేతురు మునిగిపోసాగాడు. అప్పుడు యేసే చూస్తూ మునిగిపోతున్న పేతురుని యేసే చూస్తూ ఉండలేదు, కానీ పేతురు యొక్క చేతిని పట్టుకొని పైకి లేపాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుడు. కానీ అన్యులకు అలాంటి జీవితం ఉండదు, అన్యులకు అలాంటి పరిస్థితి ఉండదు ప్రియదేని బిడ్డ. వారి పడిపోతే అక్కడే వారి జీవితం అంతా ఆ భయంకరమైన ఊబిలోకి వెళ్ళిపోతుంది. కానీ మనకు అలాంటి పరిస్థితి ఇవ్వకుండా దేవుడు మనం లేపే గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. భక్తిహీనుల స్థితి ఏంటో తెలుసా? నిత్య నాశనం పొందుట, నిత్య నాశనం వాళ్ళకు గడ్డి వల్లే వాళ్ళు చిగురుస్తారు, కానీ వారు ఏమవుతారంట? నిత్య నాశనం. హల్లెలూయా. భక్తిహీనులకు నిత్య నాశనం కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. మూడోదిగా వారి యొక్క మార్గము గాఢాంధకారమయము. వారి మార్గం ఎట్లుందో తెలుసా? చీకటి మయము. కానీ మనకు అలాంటి జీవితాన్ని ఇవ్వలేదు, అలాంటి మార్గాన్ని మనకు ఇవ్వలేదు. కానీ నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ వెలుగు నీ మీద నీ ముందు నడుస్తుంది. అలలో చీకటిలోకి వెళ్ళినా నువ్వు వెళ్ళిన చోటున దేవుడు వెలుగును కలగజేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే మనము ఆయన ఎట్లా తెలుసా? వెలుగుగా ఉన్నాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆయన మనము వెలుగుగా ఉన్నాం లోకస్తులకు, లోకులకు. హల్లెలూయా. లోకస్తులకు మనం ఎట్లా వెలుగుగా ఉన్నాం, వెలుగు సంబంధులం మనం, చీకటి వారం కాదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము, అది చీకటిలోనే వారు ఉంటారు, వారికి వెలుగు కనపడదు, వారి మీద వెలుగు ఉదయింపజేయదు. కానీ మన జీవితంలో దేవుడు ఎలాంటి కృపనిస్తున్నాడో తెలుసా? నువ్వు భయంకరమైన చీకటిలోకి వెళ్ళినా దేవుని యొక్క వెలుగుని మీద ప్రకాశిస్తుంది ప్రియదేని బిడ్డ. ఆయన వెలుగుని మీద ఉదయింపజేస్తుంది. అలాంటి జీవితాన్ని, అలాంటి అద్భుతమైన కార్యాన్ని దేవుడు మన జీవితంలో ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతుండగా ఉదయకాల సమయం నిజంగా భక్తిహీనులు ఆసాబులాగా మనం ఆలోచించడానికి వీల్లేదు. కానీ నిజంగా ఆసాబుతో దేవుడు ఏ విధంగా మాట్లాడి, భక్తిహీనులు నిత్య నాశనానికే. హల్లెలూయా. వారు గడ్డి వలె పుష్పిస్తారు, గడ్డి వలె చిగురుస్తారు, చెడు పనులు చేసి వాళ్ళు పుష్పిస్తారు, కానీ వారి జీవితము నిత్య నాశనం. కానీ మనకు అలాంటి లేదు. మనకు దేవుడు ఏ రాజ్యాన్ని పెట్టి ఇచ్చాడో తెలుసా? నిత్య రాజ్యాన్ని. హల్లెలూయా. ఏ రాజ్యాన్ని ఇచ్చాడు? నిత్య రాజ్యాన్ని, శాశ్వత రాజ్యాన్ని. మనం చనిపోతే ఆ పరలోక రాజ్యంలో ఉంటే నిరీక్షణ మనకు అనుగ్రహించాడు. భక్తిహీనులకు అది లేదు. ఒకవేళ ఈ లోకంలో చనిపోయినా దేవుడు ఏం చేశాడో తెలుసా? నిత్య రాజ్యాన్ని మనకు అనుగ్రహించాడు. నిత్య రాజ్యానికి వారసులుగా మనల్ని చేశాడు. హల్లెలూయా. కాబట్టి ఈ లోక సంబంధంలో వాటి ఏది జరిగినా, ఈ లోకంలో ఏది జరిగినా దాని గురించి నువ్వు బాధపడదు ప్రియదేవుడు. ఒకవేళ చనిపోయినా పర్లేదు, మనకు ఒకటి ఉంటుంది, ఒక మార్గం ఉంది. అదేంటో తెలుసా? నిత్య మార్గము, శాశ్వత మార్గము. హల్లెలూయా. అలాంటి గొప్ప అద్భుతమైన రాజ్యం కోసం మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కొరకు జీవించాలి. ఆయన మార్గం, ఆ మార్గం కోసం మనం ఏం చేయాలి? ఈ లోకంలో మనం జీవించాలి ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ ఈ లోకంలో ఎంత భయంకరమైన పరిస్థితులు సంభవించినా, కష్టాలు, కరువులు, కాటకాలు, ఇబ్బందులు, రోగం ఎన్ని సంభవించినా వాటిని గురించి ఆలోచించదు. ఒకటే ఒక హోప్ మనం పెట్టుకోవాలి, నిరీక్షణ. ఏంటో తెలుసా? దేవుని యొక్క నివాసము. హల్లెలూయా. పరలోక రాజ్యం మీద, నిత్య రాజ్యం మీద మనం నిరీక్షణ పెట్టుకోవాలి. ఆయన దాని మీద మన దృష్టి ఉంచాలి. హల్లెలూయా. వాటి కొరకు మనం ఈ లోకంలో జీవించాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆసాబులాగా మనం ఆలోచించొద్దు. మనం ఏం చేయాలి? ఒకరోజు వస్తుంది, నా జీవితాన్ని ఆయన మార్చబోతున్నాడు. హల్లెలూయా. నా పరిస్థితిని మార్చబోతున్నాడు, నా స్థితిగతులను ఆయన మార్చబోతున్నాడు, నా జీవితాన్ని విజయోత్సవములతో ఊరేగింపజేయబోతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడుగా మనం పాజిటివ్గా థింక్ చేయాలి, ఎప్పుడు నెగిటివ్గా మనం ఆలోచించద్దు, పాజిటివ్గా ఆలోచించాలి. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. అందరు లేచి పడదాం. నిజంగా ఉదయకాల సమయ ఉపవాస ప్రార్థనలో నిజంగా ప్రభు మనందరితో సూటిగా మాట్లాడాడు ప్రియదేవుని బిడ్డ. ఎన్నోసార్లు ఆసాబులాగా మనం కూడా ఆలోచించున్నాం, ఇంతగా నేను మీ కొరకు జీవించానే, నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది? లోకస్తులు ఎంతో క్షేమంగా ఉన్నారు, నిశ్చింతంగా ఉన్నారు, ఏ భారం లేదు, బరువు లేదు వారికి, ఏ దరిద్రం లేదు, అయినా వారు సంతోషంగా ఉన్నారు, అయినా వారు ఎంత చక్కగా ఉన్నారు. కానీ నేను నమ్ముకున్నాను, నేను నిన్నే నమ్ముకున్నానయ్యా, అయినా నా జీవితం ఎందుకు ఈ విధంగా మారిపోయింది? నీ మీద ఆధారపడ్డాను, నా జీవితం ఏంటని నువ్వు బాధపడుతుంటే, ఆలోచిస్తుంటే ప్రభు మనతో మాట్లాడాడు. ప్రియదేవుని బిడ్డ, నిజంగా వారు భక్తిహీనులు కాలు జారు చోటనే వారు పడిపోతారు, వారు తిరిగి లేవలేరు అని మనతో మాట్లాడు ప్రియదేని బిడ్డ.
Yes Lord.
నిజంగా భక్తిహీనులు పడిపోయిన చోటనే వారు పడి ఉంటారు, కానీ వారు పైకి లేవలేని పరిస్థితి. కానీ మనకు అలాంటి స్థితి ఇవ్వలేదు. ఎక్కడైతే పడిపోతావో ఆ ప్రాంతం నుంచి నిన్ను పైకి లేపే గొప్ప దేవుడు.
Yes Lord. అవునయ్యా, స్తోత్రం నాయన.
భక్తిహీనులు నిత్య నాశనం వలె నిత్య నాశనంకే కదా అని వాక్యం సెలవిస్తుంది.
ఎస్ లార్డ్. అవును నాయనా,
భక్తిహీనులు గడ్డి పూల్లాగా వారు చిగురిస్తారు.
అవునయ్యా.
చెడ్డు పనులు చేయవారు అందరూ పుష్పిస్తారు.
Yes yes.
కానీ మనకు అలాంటి పరిస్థితి రాదు ప్రియదేని బిడ్డ. మన కొరకు దేవుడు నిత్య రాజ్యాన్ని సిద్ధపరిచాడు. ఆ పరలోక రాజ్యాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. మన కొరకు భవనాలు, మన కొరకు కిరీటాలు ఎన్నో మన కొరకు ఆయన ఏర్పాటు చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ, సిద్ధపరుస్తున్నాడు.
Yes Lord, thank you Lord, thank you Jesus.
Thank you Jesus. భక్తిహీనులు వారి మార్గము గాఢాంధకారమయము, వారి చీకటి మయము, చీకటిలో సంచరించేవారు.
అవునయ్యా, అవునయ్యా. ఎస్ లార్డ్.
కానీ మనకు అలాంటి లేదు. మనం ఎక్కడికి వెళ్ళినా వెలుగు మన మీద ఉదయింపజేస్తుంది.
అవునయ్యా.
ఎక్కడికి వెళ్ళినా చీకటి నీ మీదకి రాదు, కానీ వెలుగుతో నింపబడతావు. నీ వెలుగు, నువ్వు వెళ్ళే మార్గము నిజంగా అనేకులకు వెలుగు మార్గంగా ఉండబోతుంది ప్రియదేవుని బిడ్డ. అనేకులకు ఆశీర్వాదకరమైన మార్గంగా ఉండబోతుంది. అలాంటి కృపను ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. అలాంటి ధన్యతను ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందాం, రెండు చేతులు ఆకాశం వైపేద్దాం. నువ్వు గాఢాంధకారంలో సంచరించిన ఏ భయము, ఏ తెగులు నీకు సమీపించదు ప్రియదేవుని. అలాంటి గొప్ప కార్యాన్ని ప్రభు మన జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. నిజంగా నువ్వు వెలుగు, చీకటి కాదు. నువ్వు దేవుడు వెలిగించిన దీపమై ఉన్నావు ప్రియ సంగమా.
ఎస్ లార్డ్. అవునయ్యా, స్తోత్రం నాయన.
ఆయన నిన్ను వెలిగించాడు.
Yes Lord,
హల్లెలూయా. కాబట్టి అందరు కలిసి రెండు చేతులు ఆకాశం వైపెత్తి ప్రభుని ఘనపరుద్దాం.
thank you Lord.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.